కడప జిల్లా కమలాపురం తాలూకా వీరపునాయునిపల్లె మండలంలోని కీర్తిపల్లెలో వెలిసిన శ్రీ నల్లనమ్మ 5వ వార్షికోత్సవాలు ఆలయ చైర్మన్ రామిరెడ్డి చెన్నమ్మ విజయ్ కుమార్ రెడ్డిల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి పాల్గొన్నారు. 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అమ్మవారి గ్రామోత్సవం నిర్వహించారు. శుక్రవారం బండలాడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. 3 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు.
30 తేదీ జరిగిన ఉత్సవ కార్యక్రమానికి కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి హాజరయ్యారు.
రెండవ బహుమతి దాత సిద్ధిపోయిన చిన్న వెంకటేష్ 4000. మూడో ప్రైజ్ ఎవరు? తీసుకోండి మీరే, మీ ఊరు అయితే. ప్రైజ్ అయిపోయింది. నాలుగో ప్రైజ్.
29వ తేదీ ట్రాక్టర్స్ టాలీ రివర్స్ పందాలు, 30 తేదీ బోనాలు, అగ్నిగుండ ప్రవేశం, కోలాటం, కీర్తిపల్లె ఆడబిడ్డలకు పసుపు కుంకుమ, చీరా జాకెట్, ఒడిబియ్యం కార్యక్రమాలను నిర్వహించారు. 4 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆలయ చైర్మన్ రామిరెడ్డి విజయకుమార్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
సంవత్సరం ఇట్లే ఎద్దుల పందాలు, అగ్నిగుండము, మామూలుగా మా ఊరి ఆడబిడ్డలకు 270 మంది ఎక్కడున్నా పిలిపించి 5 సంవత్సరాల నుంచి చీరలు ఇచ్చేస్తాం. మా సాంప్రదాయంగా దేవాలయంలో పిలిచి వడి బియ్యం చీర వచ్చి ఇచ్చేస్తాం. అట్లా ప్రతి సంవత్సరం కార్యక్రమం. మళ్ళీ దసరా టైంలో దసరా కూడా ఉత్సవాలు 9 రోజులు విజయవాడలో ఎట్లా చేస్తామో కనకదుర్గమ్మకు అలాగే ఇక్కడ కూడా అలాగే చేస్తాం. అట్లా మామూలుగా జనవరి ఫస్ట్ అప్పుడు కానీ ప్రతి సంవత్సరం ఇట్లే 29, 30, 31 రోజులు ఖచ్చితంగా చేసేస్తాం. వచ్చేసి 200 సంవత్సరాల క్రితం గుడి ఇది చిన్న గుడి ఉన్నది, అంతా పాడుపడిపోయినది. అది నేను చర్య తీసుకొని మా ఊరు అందరం ఉండి తల ఇంత ఏదో ఒక శక్తిని కలిగి ఉంటే మిగతా నేను వేసుకొని ఒక 20, 30 లక్షలు, 35 లక్షలు పెట్టి కట్టేసినాను. తర్వాత వార్షికోత్సవం 5 సంవత్సరం వార్షికోత్సవం తిరునాళ్ళ, నల్లమ్మ తిరునాళ్ళ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చారు, పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు. అక్కడ పాయసంపల్లి రమణారెడ్డి గారు మా పక్కన పంచాయతీలో, ఇంకా మా ఊరు లీడర్, మా ఊళ్ళో అంకిరెడ్డి, వెంకట సుబ్బయ్య, వెంకటేశ్వర, బైరెడ్డి భాస్కర్ రెడ్డి మా మండల కన్వీనరు, పెద్ద వెంకటేశు, పల్లా రవి, రామ్మోహన్, వీళ్ళంతా అందరం నాయకులంతా పాల్గొన్నారు.
కీర్తిపల్లి గ్రామంలో వెలిసిన నల్లనమ్మ దేవాలయము కార్యక్రమము, అగ్నిగుండము, బండ పందాలు, కోలాటం, ట్రాక్టర్ రివర్స్ పందాలు, చెక్క భజనలు కార్యక్రమాలను చేసుకుంటూ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం 5 సంవత్సరాల నుంచి.
మీ పేరు?
నా పేరు చిట్టువేని పెద్ద వెంకటేష్.
పేరు రేఖ, నేను నల్లనమ్మ గుడి పూజారిని. మాది కడప జిల్లా వీరనారాయణపల్లి మండలం కీర్తిపల్లి అనే గ్రామంలో ఇట్లా 5 సంవత్సరాల నుంచి ఇట్లా జాతర చేయడం జరుగుతుంది. బోనాలు ప్రతి ఒక్క కార్యక్రమం నెరవేరుతాయి, బాగా జరుగుతుంది. ఎవరైనా ఏదన్నా కోరికలు అనుకున్నా కూడా నెరవేరుతాయి. ఇట్లా మా సంవత్సరం సంవత్సరం జరగడం ఒక ఆనవాయితీ.
మీ పేరు?
ఊరందరూ కలిసి బోనాలు ఎత్తుకుపోవడము, ప్రతి ఒక్కరూ ఏదన్నా చేయడం, అందరూ పాల్గొనడము, అన్నదాన కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి మా ఊరు ప్రజలు అందరం చూసుకుంటాం బాగా. ఎవరు వచ్చినా కానీ.
మీ పేరు చెప్పండి.
ఇక్కడ సంప్రదాయంగా వచ్చేది ఆడబిడ్డలకు బాగా పసుపు కుంకుమ చీర జాకెట్ ఇవ్వడం సంప్రదాయంగా ఉంది.
చెప్పినారా? అదే.
మా ఊరు ఆడబిడ్డలు పిలిచి మరీ ఇస్తారు ఇంటికి.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.